Kollywood super star Rajinikanth, Tollywood king Nagarjuna, Kannada star Upendra, Bollywood star Aamir Khan ఈ క్రేజీ కాంబోలో రూపొందించిన సినిమా కూలీ. లోకేష్ కనకరాజ్ తెరకెక్కించిన కూలీ అంచనాలు అందుకోవడంలో ఫెయిల్ అయ్యింది. కోలీవుడ్ సినీ ప్రముఖులు, సినీ జనాలైతే కూలీ 1000 కోట్ల కలెక్ట్ చేయడం ఖాయమని, తమిళ పరిశ్రమకు ఫస్ట్ 1000 కోట్ల సినిమా అంటూ ఆశలు పెట్టుకున్నారు. అయితే వాళ్ళందరికీ నిరాశ ఎదురైంది. ఇదిలా ఉంటే కూలీ ఫ్లాప్ అవ్వడానికి రజనీకాంతే కారణమనే వార్త బయటకు వచ్చింది. ఇంతకు ఏం జరిగింది? పదండి తెలుసుకుందాం. రజనీకాంత్ వరుసగా ఫ్లాపుల్లో ఉన్నప్పుడు Jailer cinema blockbuster success సాధించింది. ఈ సినిమా సక్సెస్తో రజనీ ఇంకా అదే మూడ్లో ఉన్నారట. లోకేష్ కనకరాజ్ ముందుగా రజనీని బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇంట్రెస్టింగ్గా ఉండే థ్రిల్లర్ స్టోరీ చెప్పాడట. అయితే ఈ కథ విని జైలర్ తరహా కథలో రమ్మన్నారట. వేరే లాంగ్వేజ్లో స్టార్ హీరోలతో కామియో చేయించాలని, తన పాత్ర విడివి గురించి ఎలాంటి ప్రాబ్లం లేదని చెప్పారట. రజనీ అలా చెప్పడంతో లోకేష్ కనకరాజ్ కూలీ కథ చెప్పాడట. ఈ కథకి రజనీ ఒకే చెప్పాడట. ఆ విధంగా కూలీ సెట్ అయ్యింది. అయితే కూలీ కథలో కూడా రజనీ మార్పులు చేర్పులు చెప్పడం వలన లోకేష్ అనుకున్నట్టుగా తీయలేకపోయాడని తెలిసింది. అసలు లోకేష్ చేయాలనుకున్న కథతో సినిమా తీసుంటే వేరే లెవెల్లో ఉండేదని వార్తలు వస్తున్నాయి. రజనీ హీరోగా సినిమాలు చేయాలనుకుంటున్నారు, కానీ కథ అంతా తన చుట్టూనే తిరగాలనుకోవడం లేదు. వేరే భాషలకు చెందిన స్టార్ హీరోలు కూడా నటిస్తే సినిమాకి మరింత క్రేజ్ వస్తుందనే ఆలోచనలో ఉన్నారు. అందుకనే జైలర్, కూలీ సినిమాలను అలా సెట్ చేసుకున్నారు. ఏది ఏమైతేనేం కోలీవుడ్ 1000 కోట్ల సినిమా వస్తుందనుకుంటే రాలేదు. మరి ఎప్పటికి వస్తుందో చూడాలి.